Hi students, ఎలా ఉన్నారు? Welcome to Purna Academy. నేను మీ పూర్ణ ఫిజిక్స్ సార్ని. ఈరోజు మన వీడియో రేపు మీరు రాయబోయే JEE Main twenty twenty six మన ఫిజిక్స్ సబ్జెక్ట్లో ఈ టూ Topics కనుక చూస్తే ఎయిట్ మార్క్స్ గ్యారంటీగా వస్తాయి. Only two Topics. ఈ టూ టాపిక్స్తో ఎయిట్ మార్క్స్ వస్తుంది మనకి. ప్రతి మార్కు కౌంట్ అయినా ఒక్క మార్కుతో కూడా NIT Miss అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, NIT Miss. మరి ఒక్క మార్కు కూడా వాల్యుబుల్ కదా మనకి. సో కేవలం two topics, only dimensions first topic, projectile motion second topic. ఈ టూ Topics మీరు జాగ్రత్త చేస్తే eight marks guarantee. Two fours are eight marks. మరి ఇందులో ఏం చేయాలి సార్ అంటే డైమెన్షన్స్, తర్వాత డిఫరెంట్ ఫిజికల్ క్వాంటిటీస్ డైమెన్షన్స్ చూడాలి. ఇప్పుడు మనకేంటి మ్యాచింగ్ టైప్లో ఇస్తున్నాడు. Matching type matching type numericals ఇస్తున్నాడు. Like sorry column one, column two ఇట్లా ఇచ్చేసి మనకి కాలం వన్లో for example mass, right, velocity, ఓకేనా, ఫోర్స్, వర్క్ ఇట్లా ఇస్తున్నాడు. For example one two three four వీటిని మ్యాచ్ చేయమంటాడు. ఇక్కడేంటి ఏ బి సి డి ఇట్లా ఇస్తాడు, రైట్. యాక్చువల్గా మాస్ అంటే ఏం రాయొచ్చు మనం? ఎం వన్ రాయొచ్చు. వెలాసిటీ అంటే L one T power minus one కదా. ఫోర్స్ అంటే M one L one T power minus two. Work అంటే M one L two T power minus two కదా. ఇట్లా మనకి వీటి యొక్క డైమెన్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటి మ్యాచింగ్ ఇస్తాడు, మ్యాచ్ చేయమంటాడు. మ్యాచ్ చేయమంటే చూడండి, ఒకటి మాస్ ఎక్కడుందా, డిలో ఉంది కాబట్టి ఒకటి D. Second one velocity, matching ఎక్కడుంది, సిలో ఉంది, L one T power minus one C.
థర్డ్ వన్ ఫోర్స్ ఎక్కడుంది? Third one force M one L one T power minus two below ఉంది కదా, B. Last one work, fourth one కదా, M one L two T power minus two ఏలో ఉంది ఆప్షన్ ఏ. అట్లా మనం మ్యాచ్ చేయాలి. ఒకటి డి, రెండు సి, మూడు బి, నాలుగు ఏ. ఇట్లా మ్యాచింగ్ టైప్ ఇస్తాడు. ఇట్లా మనం మ్యాచ్ చేస్తే ఒక బిట్ కరెక్ట్ అన్నట్టు. One four are four marks. ఇట్లా ఇది ఒక మోడల్. అట్లాగే సెకండ్ మోడల్ వచ్చేసి మనకి ఒక ఫిజికల్ క్వాంటిటీని, ఫర్ ఎగ్జాంపుల్ వెలాసిటీ అనేది ఒక ఫిజికల్ క్వాంటిటీ ఉంది. జనరల్గా మనకి దీనికి డైమెన్షన్ ఫార్ములా ఏం తెలుసు చూడండి, L one T power minus one అని తెలుసు. లెంత్ టైంలో డైమెన్షన్ తెలుసు. ఇట్లా కాకుండా వీడేమంటాడంటే మాస్, రైట్, ఫోర్స్, డిస్ప్లేస్మెంట్ వీటిల్లో డైమెన్షన్ చెప్పమంటాడు. అట్లా కంపేర్ చేసి చేయాల్సి ఉంటుంది. అట్లా ఒక మోడల్ కంపేర్ చేసి మనం mass M power A, force F power B, displacement L power C అట్లా మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఏబిసిలు కనుక్కోవాల్సి ఉంటుంది. ఓకేనా? తర్వాత checking V is equal to U plus A T ఈక్వేషన్ని మనం చెక్ చేయాలి. ఓకేనా? To check the equation, for example V అంటే L one T power minus one కదా, ఇది ఎల్హెచ్ఎస్. అట్లాగే ఆర్హెచ్ఎస్ కూడా ఇది మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే మనకి సేమ్ వస్తుంది కదా. చూడండి, వి యు వచ్చేసి మనకి L one T power minus one plus A వచ్చేసి L one T power minus two, time వచ్చేసి టీ వన్. సింప్లిఫై చేస్తూ చూడండి, L one T power minus one plus L one T power minus one, that is two into L one T power minus one. Two అనేది కాన్స్టెంటే కదా, ఎల్హెచ్ఎస్ సేమ్ వచ్చింది, ఆర్హెచ్ఎస్ కూడా సేమ్ వచ్చింది. To check the correctness of an equation అట్లా మనం ఈక్వేట్ చేసి చెక్ చేయొచ్చు. ఓకేనా? యూనిట్స్ని కన్వర్ట్ చేయటం. ఇంకొక మోడల్ వచ్చేసి మనకి N one U one equal to N two U two, ఒక యూనిట్ని ఇంకో యూనిట్లో కన్వర్ట్ చేయటం, రైట్? అట్లా డిఫరెంట్ మోడల్స్ ఇస్తున్నాడు. ఎక్కువగా మ్యాచింగ్ టైప్ ఇస్తున్నాడు. ఒక బిట్ అయితే గ్యారంటీ, రైట్? రెండో పాయింట్కి వచ్చేసరికి ప్రొజెక్టైల్ మోషన్. ఇక్కడ ప్రొజెక్టైల్ పాత్ is parabola అని వస్తుంది మనకి కదా.
X axis, Y axis. ఇక్కడ ఒక ఆబ్జెక్ట్ మనం హారిజంటల్ డైరెక్షన్తో కొంత యాంగిల్తో ప్రొజెక్ట్ చేస్తున్నాం. యాంగిల్ ఎట్లా? Theta less than ninety project చేస్తే దీని యొక్క పాత్ మనకి ఇట్లా పారాబోలా వస్తుంది కదా. ఇక్కడ ఏం కనుక్కోమంటున్నాడంటే నీకు ఇది ఆరిజిన్, ఇది యాంగిల్ తీటా, ఇది మ్యాక్సిమం హైట్ అవుతుంది. మ్యాక్సిమం హైట్ కనుక్కోమంటాడు. తర్వాత ఇది రేంజ్ అవుతుంది, స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ రేంజ్ కనుక్కోమంటాడు ఆర్. ఇప్పుడు పాయింట్ ఆఫ్ ప్రొజెక్షన్ నుంచి మ్యాక్సిమం హైట్ పట్టే time time of ascent, maximum height నుంచి గ్రౌండ్ రీచ్ అవడానికి పట్టే టైం టైమ్ ఆఫ్ డిసెంట్, రెండు సేమ్ ఉంటాయి. Time of ascent equal to time of descent. ఇది వచ్చేసి U sine theta by G, ఓకేనా? టైమ్ ఆఫ్ ఎసెంట్ కానీ టైమ్ ఆఫ్ డిసెంట్ కానీ. అదే టైమ్ ఆఫ్ ఫ్లైట్ అయితే రెండింటిని యాడ్ చేస్తాం. Time of flight is equal to both time of ascent plus time of descent. ఎంత అవుతుందా? Two U sine theta by G కదా. మరి మ్యాక్సిమం హైట్కి relation U square sine square theta by two G. రేంజ్కి equation U square sine two theta by G. ఇట్లా ఈ రిలేషన్స్ మీద ఇస్తున్నాడు. ఒకసారి పీవైక్యూ చూడడం, కనీసం పాస్ట్ ఫైవ్ ఇయర్స్ పీవైక్యూస్ చూడండి. ఈ రెండు Topics డెఫినెట్గా ఇస్తున్నాడు. ఈ రెండు Topics ప్రిపేర్ అయితే ఎయిట్ మార్క్స్ గ్యారంటీ. మనకు ఒక్క మార్కుతో కూడా NIT Miss అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కంప్యూటర్ సైన్స్ మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఒక్క మార్కు కూడా కౌంట్. ఇట్లా మరిన్ని వీడియోలు మనం మన Purna Academy అనే ఛానల్లో అప్లోడ్ చేద్దాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది Topics, వీడియోస్ వాటికి సంబంధించి మెసేజ్ చేయండి. రైట్, నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. All the best.